అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజు మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. కొన్ని రోజులుగా కొన్ని కారణాల చేత నేను వాక్యాన్ని అందించలేకపోతున్నాను. మరి దేవుడు మరలా మీ యొద్దకు వాక్యం అందించే కృప భాగ్యాన్ని ఇచ్చినందుకు దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది కింద కామెంట్లో మీ పేరు ఊరు టైప్ చేయండి. అలాగే ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలను మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించుకున్నారు. యేసు క్రీస్తు నామంలో అడిగి పెడుతున్న ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన మాటలు మనం ధ్యానించుకుందామండి. యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదవ వచనము. యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదవ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. యెహోవా విమోచించిన వారు, నిజమేనండి. విమోచింపబడతామా? చాలామంది విమోచన లేక బాధపడుతున్నారేమో. దేవుడు విమోచించబడిన వారు సంతోషగానంతో పాటలు పాడుచు సీయోనుకు వచ్చెదరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారి తలల మీద నిత్యానందము, నిత్య సంతోషములు ఉన్నవి. ఆయన సన్నిధిలో నిత్య సుఖము కలవు, నిత్య సంతోషము కలుగు. ఆనందించుడి, మరలా చెప్పిన ఆనందించుడి అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమే, విమోచన అనేది ఎక్కడ ఉంది అంటే దేవుని సన్నిధిలో ఉంది. విమోచింపబడిన వారికి దేవుడు సంతోషం అనేది ఇస్తున్నారండి. ఈరోజు నీవు ఎటువంటి సమస్యలో ఉన్నా సరే దేవుని యొద్దకు వచ్చి ప్రార్థించండి. ప్రార్థించిన ప్రతి ఒక్కరి ప్రార్థన కూడా నిరాకరించేవాడు కాదు. నీవు మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూసి ఆయనతోనే నీ యొక్క బాధ ఏమైనా ఉన్నా, నీ యొక్క సమస్య ఏదైనా ఉన్నా దేవుని యొద్దకు రండి. దేవుని యొద్దకు వచ్చి ఆయనకి మీ మొరను ఆలకించి వాడుగా ఉన్నాడు కాబట్టి మీరు పెట్టే మొర ఆయన ఆలకించేవాడు. ఎవరు ఏ భాష వారైనా సరే ఆ భాష ఆలకించే దేవుడు. నీవు ఎట్టి స్థితిలో ఉన్న దీనుల ప్రార్థన వినే దేవుడు, దరిద్రుల ప్రార్థన వినే దేవుడు, ఉన్నవాడు అనువాడు అన్న దేవుడు నీకు ఎల్లవెల్లా తోడై ఉండేవాడు. ఆయన నిన్ను ఈరోజు విమోచిస్తున్నాడండి. ఆయన విమోచించినప్పుడు మనము సంతోషము కలిగి ఆనందం కలిగి వరంగా ఉంటామండి. నిజమే, ఈరోజు ఎవరైతే మాకు అనేక బాధల్లో ఉన్నాం, అనేక వ్యాధులు అనే విమోచన లేకుండా విడుదల లేదండి, ఎడతెగకుండా సమస్యలే అని నీవు బాధపడుతున్నావేమో. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడండి. మనము ఎటువంటి బాధ అయినా, ఎటువంటి శ్రమ ఉన్నా కూడా దేవుని దగ్గరికి రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దేవుని వాక్యం సెలవించమే, దేవునికి మొరపెట్టండి. నీవు ఎక్కడ ఉన్నా సరే నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూసి నీ తండ్రికి ప్రార్థన చేయి. నిజమే, ఈరోజు ఈ క్షణమే నీవు మోకరించి దేవునికి ప్రార్థన చేసి నీ విన్నపానికి ఆయనకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని విమోచించి నిత్య సంతోషమును అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.